రాజమహేంద్రవరం J.N.రోడ్లో ఏర్పాటు చేసిన డాగ్ షో ఆకట్టుకుంది. గోదావరి కెనెల్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన డాగ్ షోలో వివిధ జాతుల శునకాలు సందడి చేశారు. జంతు ప్రేమికులు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తమ పెంపుడు శునకాలతో డాగ్ షోకు వచ్చారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రింగులో శునకాలతో ప్రదర్శన ఇచ్చారు. సుమారు మూడు వందల వరకు మేలుజాతి శునకాలు షోలో పాల్గొన్నాయి. శునకాలతో ఏర్పాటు చేసిన ఫ్యాషన్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ డాగ్ షోకు వచ్చారు. మెరుగైన ప్రదర్శన చేసిన శునకాలకు బహుమతులు అందజేశారు.
యానిమల్ లవర్స్ ఉన్నారో వారికి సంబంధించిన పెట్స్ అన్నిటిని కూడా ఇక్కడ ప్రదర్శించే అవకాశం, ర్యాంప్ వాక్ చేసే అవకాశం, వాళ్ళు ఎలాగైతే వాళ్ళ యొక్క యానిమల్స్ లవ్ చేస్తున్నారో ఆ ప్రేమని ప్రదర్శించే అవకాశం కల్పించారు. ఇది ఒక మంచి కార్యక్రమం.
ఆ, రాజమండ్రిలో డాగ్స్ పట్ల అవగాహన, స్ట్రీట్ డాగ్స్కి ఫుడ్ పెడుతున్నారు కానీ వాటికి వ్యాక్సినేషన్స్ అటువంటివన్నీ ఏర్పాటు చేయాలని జనాల్లో ఒక అవేర్నెస్ కోసం ఈ గోదావరి కెన్నెల్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ షో జరుగుతున్నది.
జర్మన్ షెపర్డ్ ఉంది, బెల్జియం మెల్నాయిస్, షిట్జూస్, గ్రేట్ డేన్స్, చాలా బ్రీడ్స్ ఉన్నాయి. దాదాపు మూడు వందల డాగ్స్ దాకా ఉన్నాయి. ఇక్కడ ప్రజలు కూడా చాలా వెల్కమింగ్ ఉన్నారు పెట్స్కి. అనుకున్న దానికంటే ఎక్కువ జనాలు వచ్చారు, అనుకున్న దానికంటే ఎక్కువ పెట్స్ వచ్చాయి.
డాగ్ పేరు హోబో.
బ్రీడ్
మేమైతే షిజు బ్రీడ్. చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది.
బెల్జియన్ మెల్నాయిస్ సార్, ఇది బెస్ట్ ఆఫ్ బ్రీడ్ వచ్చింది ఇప్పుడు మాకు. జస్ట్ బయట అది చూసారు, మన వాకింగ్ స్టైల్ అది చూసారు, బ్రీడ్ క్వాలిటీస్ అవి చెక్ చేస్తాం. స్పెషాలిటీ వచ్చి యాక్టివ్ డాగ్ అనేది, వర్కింగ్ డాగ్.